కార్తీక మాసం శనివారము ఏకాదశి రోజు ఇక్కడ మా రామాలయంలో ప్రతి శనివారం భజన ఉంటుంది. మంగళవారము మాకు ఈయన డాక్టర్ ఇమాములు గారు, ఈయన డాక్టర్గా పనిచేస్తూ మాకు నైట్ సాయంకాలం రాత్రి 7 గంటలకు మంగళవారం ప్రతి శనివారం భజన ఉంటుంది. ఇక్కడ ఈరోజు నేను కూడా ఆల్రెడీ భజనలో ఉన్నాను. పాటలు వస్తాయి, కోలాటం కూడా వస్తుంది మాకు. కానీ ఈ సరస్వతి విద్య నేర్చుకోవాలని ఈరోజు పిలిచారు గురువుగారు. నేను ఇక్కడ బ్యాంక్కి వచ్చి చూశాను. ఇక్కడ గురుదక్షిణ తాంబూలం ఇచ్చి నేర్చుకుంటున్నాను. మా గురువుగారు ఇప్పుడే నేర్చుకున్నాను సరిగమలు చూడండి. స రి గ మ ప ద ని స రి ద ప మ గ ని స. స రి గ మ ప ద ని స ని ద ప మ గ రి స. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ చూడండి. మేము గురువు నేర్చుకోవాలని మీ దీవెనలు, ఆ సరస్వతి దీవెనలుగా ఉండాలని, తొందరగా నేర్చుకోవాలని కోరుకుంటున్నాను. శ్రీ సరస్వతి నమః.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్ను.
Okay friends, bye.